బీజేపీ వరంగల్ అభ్యర్థిగా తనను గెలిపిస్తే ప్రధాని మోడీ ఆశీస్సులతో జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్నారు. పేదల సంక్షేమం కోసం పాటుపడుతూ మోడీ నాయకత్వంలో అధిక నిధులు తెచ్చి జిల్లాను సుందరీకరంగా తీర్చిదిద్దుతానని చెప్పారు. హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో ఆరూరి రమేష్ పాల్గొని మాట్లాడారు. కొందరు గెలుపే లక్ష్యంగా అబద్ధాలతో కూడిన హామీలు ఇచ్చి ఓట్లు పొందేందుకు మీ ముందుకు వస్తున్నారని, అలాంటి వారి మాటలు నమ్మవద్దన్నారు. కార్యక్రమంలో పలువురు పాత్రికేయులు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు.
దేశానికి సంబంధించిన ఈ ఎన్నిక, ఈ దేశం మోడీ గారి చేతిలో ఉంటే భద్రంగా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది, పాలన బాగుంటుంది, ఫలితాలు మంచిగా అందుతాయి. తప్పకుండా మూడోసారి మోడీ రావాలి, మోడీ గెలవాలి, వారి ప్రతినిధిగా నిన్ను ఆశీర్వదిస్తామని కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే రేపు మోడీ గారి భారీ బహిరంగ సభకు పెద్ద ఎత్తున నాలుగు సెగ్ ఏడు సెగ్మెంట్ల నుండి స్వచ్ఛందంగా పార్టీ శ్రేణులు, ప్రజలు, కార్మికులు, కర్షకులు కూడా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. మరి ఆ బ్రహ్మాండమైన భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కూడా మీ ద్వారా వరంగల్ పార్లమెంట్ ప్రజల్ని కూడా నేను వేడుకుంటున్నా, కోరుకుంటున్నా. మరి రేపటి తరాల భవిష్యత్తు కోసం మీ అవకాశం ఇస్తే, మీరు మీరు ఆశీర్వదిస్తే మోడీ గారి సహకారంతో ఈ వరంగల్ పార్లమెంట్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి పేదల సంక్షేమం మోడీ గారి నాయకత్వంలో నేరుగా పేదవాడికి అందించే బాధ్యత నేను తీసుకుంటాను. మరి అనేక సంవత్సరాల మన నగర అభివృద్ధిలో మరి గత గతంలో ఇక్కడ మంత్రిగా చేసిన శ్రీహరి గారు ఈనాటి ప్రచారంలో ఆనాటి మాటలు, ఆనాడు బ్రహ్మాండంగా వరంగల్ మహానగరం అభివృద్ధి చెందింది, మేం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినామని చాలా గొప్పలు చెప్పుకున్నారు. మరి ఈనాటి ప్రచారంలో వరంగల్ వెనకబడిపోయింది, మరి నా బిడ్డను ఆశీర్వదిస్తే బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం, అండర్ డ్రైనేజీ నిర్మాణం చేస్తామని మాట్లాడుతున్నారు. ఇరవై సంవత్సరాలుగా అభివృద్ధి చేయని మంత్రిగా అభివృద్ధి చేయని నువ్వు మరి రేపు ఏ విధంగా అభివృద్ధి చేస్తావో కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ మరి వారి అభ్యర్థి గెలుపు కోసం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఏ విధంగా మరి భారతీయ జనతా పార్టీని బదనాం చేస్తున్నారో, బట్టగాల్సి మీదేస్తున్నారో, మరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని నాపైన వ్యక్తిగతంగా కూడా దాడి చేస్తున్నారో మరి ప్రజలు గమనిస్తున్నారు, చూస్తున్నారు. మరి మాట్లాడే ముందు మరి శ్రీహరి గారు ఏందో తెలుసుకోవాలి, శ్రీహరి గారి చరిత్ర కూడా తెలుసుకోవాలి. అది మీ అందరికీ తెలిసిన అంశమే. ఈరోజు రాజకీయ అవకాశాల కోసం ఒక సాధారణ వ్యక్తిగా ఒక ఉపాధ్యాయ వృత్తి రాజీనామా చేసి మున్సిపల్ చైర్మన్గా నిలబడి ఓటమి చెంది బతుకు జీవితంలో మరి మిత్రుల సహకారం, పార్టీ సహకారంతో ముందుకు పోయి మరి తొంభై నాలుగులో అప్పటి రాజయ్య ఎమ్మెల్యే స్టేషన్ ఘన్పూర్ ఉండే, మరి అప్పటి రాజయ్య సీటును కబ్జా చేయడానికి మరి ఘన్పూర్ వచ్చి అక్కడ నిలబడి నీ రాజకీయ ప్రస్థానం మొదలైనప్పుడు నీ చరిత్ర ఏమిటి, మరి ఈరోజు ఇన్ని పర్యాయాలు మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, డిప్యూటీ సీఎంగా ఇన్ని ఎన్నికలు ఫేస్ చేసిన నువ్వు మరి ఇప్పుడున్న ఆస్తులేందో ఒకసారి ఆలోచించుకోవాలి. నేను తొంభై ఒకటిలోనే నేను వృత్తిపరంగా కాంట్రాక్టర్ని, వ్యాపారవేత్తని, మరి అంచెలంచెలుగా ఎదిగి మరి వ్యాపారంలో స్థిరపడి ప్రజాసేవ కోసం రాజకీయాలకు వచ్చి మరి రాజకీయంలో రూపాయి ఖర్చు పెట్టి మా క్యాడర్ని కానీ ప్రజల ఆపద సంపదలో కానీ మా నియోజకవర్గ ప్రజలు నన్ను నిండు మనసుతో రెండు పర్యాలు ఆశీర్వదిస్తే ప్రజల మధ్యలో ఉండి మా తండ్రి గారి పేర ఆరూరి గట్టుమల్లు మెమోరియల్ ఫౌండేషన్ పేర అనేక సేవా కార్యక్రమాలు చేసినాం. ఆ మరి రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ వాళ్ళు ఆరాటపడుతున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ కూడా ఎంతో ప్రయత్నం చేస్తున్నది. అయినా ఇక్కడ రేపటి ఫలితాలు మోడీ గారు మోడీ గారు మోడీ గారికి అనుకూలంగా ఆశీర్వదిస్తారనే నమ్మకం, విశ్వాసం నాకుంది. కాబట్టి మా పె మా ప్రెస్ మిత్రులు రేపటి మోడీ గారి సభను, రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మీ సహాయ సహకారంలో ఉండాలని.